ఓం సాయిరామ్. సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయి బిడ్డలందరికీ గురువారం శుభాకాంక్షలు అండి. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఏం చేస్తున్నారండి? అందరూ బాగున్నారు కదూ? మన సాయినాథుని దయ వలన అందరూ బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా బాబావారిని కోరుకుంటూ ఆ సాయినాథుని కృప కరుణ కటాక్షములు మనందరిపైన నిండుగా మెండుగా ఉండాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ ఈరోజు వీడియో అయితే స్టార్ట్ చేస్తూ ఉన్నాను. ఈరోజు సాయినాథుడు ఏ విషయం గురించి చెప్పబోతూ ఉన్నారు అంటే, బిడ్డ ఈరోజు గురువారం కదా, చాలా గొప్ప బహుమతి నీకు ఇవ్వబోతున్నానమ్మా. కొంతసేపు నేను చెప్పే మాటలు వింటావు కదూ? వింటే నీకు ఎంతో శుభకలు శుభం కలుగుతుంది తల్లి, గొప్ప శుభవార్త నీవు వింటావు అని బాబావారు చెప్తూ ఉన్నారు ఫ్రెండ్స్. బాబావారు ఈరోజు గురువారం రోజు ఎటువంటి శుభవార్త ఇవ్వబోతూ ఉన్నారో, ఎటువంటి విషయం గురించి మాట్లాడబోతూ ఉన్నారో, మనకు తెలియజేయబోతున్నారో తప్పకుండా తెలుసుకుందాం ఫ్రెండ్స్. అంతకంటే ముందుగా ఎవరైనా మన ఛానల్ని ముందుగా కనుక చూస్తూ ఉన్నట్లయితే ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు వీడియో నచ్చినట్లయితే చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేస్తారు కదూ. బాబావారు ఏం సందేశం ఇవ్వబోతున్నారో తెలుసుకుందామా మరి? మనకండి ఒక శుభవార్త తెలుసుకోవాలి, ఖచ్చితంగా మనం ఒక గుడ్ న్యూస్ అయితే వినాలి అని ఎవరైనా మనకు ఖచ్చితంగా మీకు ఈ రెండు రోజుల్లో మీకు వింటారు, లేదంటే నాలుగు రోజులు వెయిట్ చేయండి అని మనకు ఎవరైనా చెప్పినప్పుడు మనం దానికోసం ఎదురు చూస్తూ ఉంటాము. ఎంతగానో మనకు అది సంతోషాన్ని ఇస్తుంది అని చెప్పి వెతుక్కుంటాము, ఎలాగైనా సరే అటువంటి గుడ్ న్యూస్ని మనం వినాలి అని చెప్పి. ఎవరైనా సరే అలాంటి గుడ్ న్యూస్ను వింటావు అన్నప్పుడు మనకు అలాంటి పాజిటివ్ థింకింగ్ వచ్చి ఎంతో ఆనందం కలుగుతుంది. అది ఒక మెమరబుల్గా ఉండిపోతుంది. ఎప్పుడు వింటాను ఎప్పుడు వింటాను అని అని చెప్పి ఎగ్జైటింగ్గా అనిపిస్తుంది కదండి. ఎవరికైనా అనిపిస్తుంది అలాగా. ఎవరైనా సరే అసలు మన దగ్గరికి వచ్చి నువ్వు రేపు ఖచ్చితంగా ఒక శుభవార్త వింటావు, నీకు సర్ప్రైజ్ అని ఎవరైనా అంటే అది వచ్చినా రాకపోయినా అసలు ముందు వినగానే మనకు ఎంతో సంతోషం కలుగుతుంది కదా ఫ్రెండ్స్. ఎవరో అంటేనే మనకు అటువంటి పాజిటివ్ వైబ్రేషన్ మనకు పాస్ అయినప్పుడు మరి సాయినాథుడే స్వయంగా తల్లి నువ్వు ఒక శుభవార్త వింటావమ్మా అని అంటే మనకి ఇంకెంత పొంగిపోతాము ఫ్రెండ్స్.
ఒక విషయం ఫ్రెండ్స్, ఒక ఊర్లో ఒక ఫ్యామిలీ నలుగురు పిల్లలతో ఉంటారండి. వాళ్ళకి నలుగురు పిల్లలు అన్నమాట. అయితే మనం ఎలా ఉంటాము, మన పిల్లల విషయంలో మనకు ఉన్నా లేకపోయినా సరే వాళ్ళని ఎంతో సంతోషంగా ఉంచాలి అనుకుంటాము. మనకి స్తోమతకు మించినా కూడా వాళ్ళకి ఏం తక్కువ కాకూడదు అన్న దృష్టితో మనం చూస్తూ ఉంటాము. ఎంత ఇబ్బంది కలిగినా కూడా మనం ఒకటి మానుకుని వాళ్ళకి సమకూర్చాలని చూస్తాం కదా ఫ్రెండ్స్. వాళ్ళ భవిష్యత్తు బాగుండాలి అని చెప్పి ఎంతకైనా మనం వెనకాడం కదా ఫ్రెండ్స్. పిల్లల గురించి, వాళ్ళ చదువులు, వాళ్ళకి ఫీజులు కట్టే విషయం గురించి, వాళ్ళ స్కూల్ చదువు అయిపోయిన తర్వాత కాలేజీ ఫీజులకి వాటికి కూడా మనం వాళ్ళకి మంచి భవిష్యత్తు ఉండాలని ఎవరి దగ్గరైనా అప్పు చేయడానికైనా సరే మనం వెనుకాడకుండా చేసి వాళ్ళని ముందుకు తీసుకెళ్ళాలని ప్రయత్నిస్తూ ఉంటాం కదా. ఎవరినైనా అడుగుతాము, ఈ లోపలే పాప కానీ బాబు కానీ వచ్చి అమ్మ ఈరోజు కాలేజీలో ఫీజు కట్టాలి అని చెప్పి చెప్తారు. అప్పుడు మనకు అనిపిస్తుంది, అమ్మా నేను ఇలా అడిగి ఉన్నాను, ఖచ్చితంగా టూ డేస్లో వాళ్ళు ఇస్తామన్నారు అని చెప్పి వాళ్ళతో చెప్తాము. కానీ మనం ఈ రెండు రోజులు ఎంతో టెన్షన్కి గురి అవుతామన్నమాట. అనిపిస్తుంది ఫ్రెండ్స్, వాళ్ళు ఏమంటారో, ఇస్తానంటారా లేదంటే ఏంటి ఎంత అమౌంట్ కదా, పెద్ద అమౌంటు మాట ఇచ్చారు కానీ వాళ్ళకి ఆ టైంకి మనకు అందజేస్తారా అన్న ఒక టెన్షన్ ఉంటుంది. కానీ ఆ టైంలో మన చుట్టూ కనుక ఇస్తారు అనే ఒక పాజిటివ్ వైబ్రేషన్ మనం క్రియేట్ చేసుకుంటే కనుక ఫ్రెండ్స్, ఖచ్చితంగా మనకి అన్ని పరిస్థితులు కూడా అనుకూలంగా మనం ఉంచుకోవాలి. ఎందుకంటే ఇంటి ముందు ఇంటి పెద్ద కదండి, ఆయన చాలా మంచిగా ఆలోచిస్తూ కుటుంబ బాధ్యత తీసుకుని పాపం మరి అంత బరువు బాధ్యతలు మోసేది, ఇంట్లో కుటుంబం నడిపించేది అంతా తండ్రి స్థానంలో ఉన్నవారు కాబట్టి ఆయన్ని కూడా మన ఇంట్లో వాళ్ళు అర్థం చేసుకుంటారు. ఆయన వైఫ్ కానీ పిల్లలు కానీ నలుగురు కూడా బాగా అర్థం చేసుకునే బిడ్డలే అనమాట. ఏంటి అంటే నాన్నగారు ఇంత కష్టపడుతూ ఉన్నారు, మనం కూడా మంచిగా చదువుకుని మంచిగా నాన్నగారికి మంచి పేరు తీసుకురావాలి అని ఆ తల్లి పిల్లలకు చెప్తూ ఉంటుంది. పిల్లలు కూడా అర్థం చేసుకునే పిల్లలు అందరూ కూడా మా ఆయన కష్టపడుతున్నారు కాబట్టి మనం వాళ్ళకి సపోర్ట్ చేయాలండి. ఎవరైనా సరే, వాళ్ళ ఇంట్లోనే కాదు మన ఇంట్లో అయినా కూడా, అయ్యో నాన్న ఇంత కష్టపడినా పర్వాలేదు నాన్నగారు, టూ డేస్ లేట్ అయినా పర్వాలేదు కట్టొచ్చండి అని చెప్పి మనం ఆ కష్టపడే వాళ్ళకి సపోర్ట్ చేసి ధైర్యాన్ని ఇవ్వాలి. ఆయన ఇస్తారో ఎవరో అనే టెన్షన్ పడుతున్న టైంలో మనం ఇలా సపోర్ట్ చేస్తూ ఒక పాజిటివ్ వైబ్రేషన్ కనుక క్రియేట్ చేయగలిగితే, అలా గనక మనం సపోర్ట్ చేయగలిగితే ఖచ్చితంగా ఒక గుడ్ న్యూస్ అయితే మనం వినగలుగుతాము. అలా కాకోకుండా నువ్వెప్పుడు ఇలానే చెప్తూ ఉంటావు నాన్న, ఇదిగో రెండు రోజుల్లో కట్టేస్తాను, ఇదిగో రెండు రోజుల్లో కట్టేస్తాను అని ఎప్పుడు ఇలాగే చెప్తూ ఉంటావు అని ఇంట్లో వాళ్ళు ఇంకా మన కోసం కష్టపడే వాళ్ళని ఇంకా మాటలతో ఇలాగా ఇబ్బంది పెడుతూ ఉంటే, ఎప్పుడూ కూడా అలాగా నెగిటివ్గా మాట్లాడితే వాళ్ళకి చేసే వాళ్ళకు కూడా ఇంకా చెయ్యాలి అని ఆశ కల్ కనిపించకపోగా డిసప్పాయింట్కి గురవుతారు. మనం ఎప్పుడైతే సపోర్ట్ చేస్తామో వాళ్ళకు మన కోసం చేస్తూ ఇంకా మంచిగా నా బిడ్డలు ఇంకా మంచిగా వెళ్ళాలన్న ఆశ అనేది కలిగి మన కోసం ఎంతకైనా చేయాలన్న తపన అనేది ఉంటుంది. ఎప్పుడు కూడా అలాంటి పాజిటివ్ వైబ్రేషన్ని మనం వాళ్ళకి అందించాలి. కానీ నువ్వు ఇంతే, నువ్వు ఇలాగే చేస్తానన్నావు అన్న మాటలు, అటువంటి నెగిటివ్ మాటలు అనేది మాట్లాడకూడదు. మన పిల్లలు మన వైఫ్ ఇంట్లో మన అర్థం చేసుకుంటున్నారు అన్న ఆనందం అనేది ఒకటి ఉంటే ఎటువంటి కష్టాన్నైనా సరే ఎట్లా అయినా కూడా మనం ఇదేయచ్చు ఫ్రెండ్స్. పాపం ఆయన అలాంటి అర్థం చేసుకునే మనస్తత్వం ఉన్నవారు కాబట్టి పిల్లలు కానీ తన వైఫ్ కానీ మంచిగా అర్థం చేసుకుని పర్వాలేదండి నేను చెప్తాను పిల్లలకి అని చెప్పి తను పిల్లలు కూడా పర్వాలేదు నాన్నగారు ఏం కాదండి ఖచ్చితంగా ఏం లేదు రెండు రోజులు లేట్ అయినా కట్టొచ్చు అని ధైర్యాన్ని ఇవ్వాలి. ఇది ఇలా ఉంటే అతను ఒకళ్ళని మనీ అడిగాడు కదా ఫ్రెండ్స్, వాళ్ళ పాపకి ఫీజు కట్టడం కోసం. అయితే ఆ మనీ ఇస్తాను అన్న అతను ఈ పాపకే డైరెక్ట్గా చెప్తాడనమాట, అమ్మా నేను మీ నాన్నగారు నీ ఫీజు కట్టడం కోసం అని చెప్పి డబ్బులు అడిగారు, అది నేను ఆ టైంకి అరేంజ్ చేయలేకపోతున్నాను అని చెప్పి చెప్తారండి. అది నాన్నగారికి చెప్పమని చెప్తారు దారిలో కనిపించినప్పుడు. అయితే ఆ పాప చూడండి ఫ్రెండ్స్ ఎంత పాజిటివ్గా ఆలోచించి వాళ్ళ నాన్నగారిని ఏమాత్రం ఇబ్బంది కలగనివ్వకుండా టెన్షన్ పడతారేమో అని చెప్పి, నాన్నగారు మీరు కాలేజ్ ఫీజు కట్టాలి టూ డేస్లో టైం లేదు అని చెప్పి అనుకుంటున్నాం కదా, పర్వాలేదు కాలేజీ వాళ్ళు చెప్పారు టెన్ డేస్ టైం ఇచ్చారండి, మీరు ఏమాత్రం టెన్షన్ పడొద్దు కంగారు పడొద్దు అని పిల్ల ఆ పాప వాళ్ళ నాన్నగారికి చెప్తుంది ఫ్రెండ్స్. చూడండి ఇలాంటి ఇంట్లో ఒక లాంటి పాజిటివ్ వైబ్రేషన్ అనేది ఉంటే ఎలా ఉంటుందో చూడండి. ముందు ఇంట్లో ఎటువంటి వాతావరణం ఉంటే కనుక ఫ్రెండ్స్ అసలు ప్రతి ఇంట్లోనూ కూడా రోజు ప్రతిరోజు ఒక శుభవార్తేనండి. మన పిల్లలు మన అర్థం చేసుకుంటూ మన్ని ముందుకి ఇలాగా ఒకరికొకళ్ళు ఒకరికి తెలియకుండా ఒకళ్ళు ఒకళ్ళు మంచి కోసం మనం పోరా ఆలోచిస్తూ ఉంటే ఇంకా ఏం కావాలి ఫ్రెండ్స్, అదే ఇంట్లో ఉన్న పాజిటివ్ వైబ్రేషన్.
ఆ ఇంట్లోనే అటువంటి వాతావరణం ఉంటే కనుక నిజంగా మనసులో ఎంతో సంతోషంగా ఉంటుంది కదండి. అదే గొప్ప శుభవార్త కదా. ఆ పాప అలా ఎంత గొప్పగా ఆలోచించి వాళ్ళ నాన్నగారు ఎక్కడ బాధపడతారు అని చెప్పి అలా ఆలోచించింది కనుకనే ప్రతి ఇంట్లో కూడా వచ్చేస్తుందండి ఖచ్చితంగా శుభాలే జరుగుతాయి అన్నమాట. అలా ఉన్నప్పుడు మంచిగా శుభవార్త తప్పకుండా వింటారు. తరువాత ఒకసారి తను వెళ్తూ ఉంటే తన ఫ్రెండు మనీ అడిగాడు కదండి. ఆ ఫ్రెండ్ కనిపించి, నేను ఇట్లా పది రోజులు లేట్ అవుతుందని చెప్పాను కదరా, మీ పాపకు చెప్పాను కదా, మీ పాప చెప్పే ఉంటుంది కదా ఇట్లా జరిగిందని చెప్తే, తను పాప తెలిసి తెలిసినట్టుగా ఓ అలాగా అట్లాగే అని చెప్పి వచ్చి ఇంటికి వచ్చి వాళ్ళ పాపని, అమ్మా ఎంత ఈ పని నువ్వు మనసులో దాచుకుని నా కోసం నువ్వు ఇలాగ చెప్పావా, నువ్వు నా తల్లివమ్మా, నా కూతురు స్థానంలో ఉన్నా కూడా కన్న తల్లి వల్లే ఆలోచించావు అని చెప్పి అంటాడు ఫ్రెండ్స్. ఎంత బాగా అర్థం చేసుకుని ఎంతో మన్ గొప్ప స్థానంలో ఉన్నావమ్మా అని చెప్పి తన బిడ్డని అనుకుంటాడండి. తల్లి కంటే ఎక్కువగా అర్థం చేసుకున్నావమ్మా, తల్లిలాగా ఒక దేవతలాగా తన బిడ్డని తన మనసులో అనుకుంటాడండి. అలాంటి పాజిటివ్ వైబ్రేషన్ అనేది ఇంట్లో ఒకళ్ళంటే ఒకళ్ళకి ఉండడం వల్ల ఎంతో మంచి జరుగుతుంది ఫ్రెండ్స్. అలా ఉన్నప్పుడు ఏమనిపడి అనిపిస్తుంది అంటేనండి, అలా ఆలోచించే వాళ్ళ కోసం, బిడ్డల కోసం ఎంతైనా చేయాలి, ఏదైనా చెయ్యాలి అని అనిపిస్తుంది కదా ఫ్రెండ్స్. ఇలా ఉన్న టైంలో ఆ పాపకి రిజల్ట్ రావడం జరిగింది ఫ్రెండ్స్. అసలు అత్యధికంగా ఆ పాపకి మార్కులు రావడం వల్ల ఇంకా అసలు మీరు ఫీజే కట్టక్కర్లేదు అని కాలేజ్ వాళ్ళు పాపకి చెప్పడం జరిగింది. ఇలా ఉండడం వల్ల పాజిటివ్ అనేది ఇంట్లో క్రియేట్ అవ్వడం వల్ల ఎటువంటి అనుకోని పరిణామాలు జరుగుతూ ఉంటాయి ఫ్రెండ్స్. అది గుడ్ న్యూస్ లాగా మనకు అందుతాయి అన్నమాట. వాళ్ళు ఊహించని కూడా ఊహించలేదండి ఇలాగా మార్క్స్ వచ్చి ఒక స్కాలర్షిప్ లాంటిది వస్తుంది అని చెప్పి. అలా ఉండడం వల్లే, ఇంట్లో మంచి వాతావరణం ఉండడం వల్లే ఇలాంటి ఊహించని వార్తలు వినగలగటానికి ఆ భగవంతుడు కూడా మనకు సహాయం చేస్తాడు ఫ్రెండ్స్. వాళ్ళను మనం అర్థం చేసుకోవడమే ఫ్రెండ్స్. ఇలా మనకు బాబావారు ఈ కథ ద్వారా తెలియజేశారు. మీకు ఈ వీడియో నమ్మకాన్ని, ధైర్యాన్ని కలిగించిందని అనుకుంటున్నాను. సర్వే జనా సుఖినో భవంతు.